హాయ్ అండి, నమస్తే. నేను మీ మాధవిని. Welcome to Rishi special. ఈరోజు ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకొచ్చాను. అదేనండి దద్దోజనం. మామూలుగా అన్నంతో చేసుకుంటాం, కానీ ఇవాళ సేమియాతో దద్దోజనం ఎలా చేసుకోవాలో చూద్దాము. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత కమ్మగా ఉంటుందండి. చాలా సింపుల్ రెసిపీ అన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం రిషి స్పెషల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక గిన్నె స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి రెండు గ్లాసుల దాకా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ సాల్టు, కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల సేమియా అనేది మనకు స్టిక్కీగా ఉండకుండా ఉంటుందండి. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా సేమియాని యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి దీన్ని బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాల పాటు సేమియాని బాగా ఉడికించుకోవాలి. తొంభై శాతం ఉడికితే మనకు సరిపోద్దన్నమాట. చూసారు కదా, సేమియా అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ సేమియాని ఒక స్టైనర్లోకి వంపేసుకుందాము. ఇలా వంపుకున్న తర్వాత ఒకసారి దీన్ని బాగా స్ప్రెడ్ చేసుకున్నారంటే ముద్దలాగా అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ సేమియాని మరొక బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి అరకప్పు దాకా గట్టి పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ముప్పావు కప్పు దాకా పాలను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పాలు యాడ్ చేసుకోవడం వల్ల సేమియా అనేది తొందరగా గట్టి పడకుండా ఉంటుంది. ఇంకొంచెం పెరుగు అంటే ఇష్టం అనుకుంటే మరొక అరకప్పు దాకా పెరుగు అనేది యాడ్ చేసుకోండి. నాకైతే ఈ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పును యాడ్ చేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. అప్పుడే మనకు తినేటప్పుడు ఆ క్రంచీనెస్ అనేది బాగా పంటి కింద తగులుతుందండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం తరుగు, రెండు పచ్చిమిర్చి తరుగు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మరొకసారి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చాలా చిన్న ముక్క ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. పోపు మరింత టేస్టీగా ఉండాలంటే ఇందులోనే ఆనియన్స్ లో కాస్త ఉప్పు కూడా వేసుకుని వేయించుకున్నారంటే మరింత టేస్ట్ వస్తుంది. చల్లారిన తర్వాత ఈ పోపుని మనం సేమియాలో యాడ్ చేసుకుందాము. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఒక టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకొని సేమియా తినని పిల్లలు కూడా ఇలా చేసి పెట్టారంటే అడిగి మరీ చేయించుకొని తింటారండి. అంత కమ్మగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ కోసం రిషి స్పెషల్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.